అలలిక కదలక భయపడలే, క్షణక్షణమొక తల తెగిపడలే, ప్రళయము ఎదురుగా నిలబడలే ఓజిస్ గంభీర. అర్థమైంది కదా? ఓజీ మొన్న రిలీజ్ అయిన ఈ సాంగ్ సృష్టిస్తున్న సంచలనం అంతా ఇంత కాదు. దీనికి మనం రికార్డ్స్గా చూసుకుంటే ఈ ఇన్ని వ్యూస్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎయిట్ పాయింట్ త్రీ మిలియన్స్, ఇది అన్నిటి రికార్డుని క్రాస్ చేసింది ట్వంటీ ఫోర్ అవర్స్ వ్యూవర్స్ అన్నీ చెప్పుకోగా. అయితే ఇప్పుడు ఏంటంటే ఆ సినిమా తీసిన ప్రొడక్షన్ యూనిట్ డివివి దానయ్య గారి యూనిట్ డివివి ఎంటర్టైన్మెంట్స్ ఒక మాట చెప్పారు. అదేంటంటే ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక రెండో స్థానంలో ఉందన్నట్టుగా ఎక్స్లో పోస్ట్ చేస్తారు. అంతేకాకుండా ప్రపంచంలో టాప్ టెన్ ఏమైతే ఉన్నాయో వాటి లిస్ట్ కూడా షేర్ చేశారు, మనకు కావాల్సి చూడొచ్చు. ఈ పాట రిలీజ్ అయిన తర్వాత అది సృష్టిస్తున్న ప్రపంచం, దాని పేరే ఫైర్ స్టోమ్ అని పెట్టారు. ఆ తుఫాన్ ఆగకుండా అలాగే వెళ్తోంది. ఇది ఫస్ట్ సాంగ్ యొక్క వివరాలకు వెళ్తే చెప్పే కదా, అలలిక కదలక భయపడలే, క్షణక్షణం ఒక తల తెగపడలే, ప్రళయం ఎదురుగా నిలబడలే, ఓజిస్ గంభీర. ఎక్కడికి వెళ్ళినా ఓజిస్ గంభీర, ఓజిస్ గంభీర అని దాని గురించి మాట్లాడడం. ఇది ఒక గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్లో ఒక మాఫియా, ఒక వెపన్స్ the బ్యాక్గ్రౌండ్లో వచ్చిన పాట. ఈ పాటని చాలా అంటే రికార్డ్స్ అంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రాంతీయ చిత్రం అంటే ఇప్పుడు పాన్ ఇండియా మూవీ అని చెప్తున్నాం. ఒక దీనికి సంబంధించిన లిరిక్స్, ఇప్పుడు సాంగ్ అయితే లిరిక్స్ తెలుగులో మనం విన్నాము. ఏంటి అతని యొక్క వ్యక్తిత్వం ఏంటి, ఎలా ఉంటుంది, ఆ క్యారెక్టర్ వ్యక్తిత్వం ఏంటి, అలాగే ఇండివిజువల్గా పవన్ ఒరిజినల్గా ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా కలిపి ఈ పాటని రూపొందించారని చెప్పాలి. అలాగే తమన్ కూడా చాలా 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 పవర్ఫుల్. ఇందులో పవర్ స్టార్కి ఒక పవర్ఫుల్ సాంగ్ ఏదైనా ఉందంటే మీది ఒక సాంగ్గా నిలబెడుతుంది ఆయన కెరీర్లోనే. దీంట్లో ఈ డివివి ఎంటర్టైన్మెంట్స్ ఈ రకంగా ఒక వాళ్ళు మరి ఏమీ ఆధారం లేకుండా మాట్లాడరు కాబట్టి ఈ second place in the world టోటల్గా ఈ సాంగ్ నిలిచింది. అలాగే యూట్యూబ్లో ఫస్ట్ ట్వంటీ ఫోర్స్లో ఎయిట్ పాయింట్ త్రీ మిలియన్స్, అంతకుముందు మహేష్ బాబు ఉండేదట ఎయిట్ పాయింట్ ఎంత సంథింగ్ మిలియన్స్లో అది క్రాస్ చేసింది. అలాగే ఫస్ట్ సిక్స్ అవర్స్లో five hundred five lakhs likes ఎన్నో ఉన్నాయి. ఇలా ఏది చూసినా కూడా అన్ని రికార్డ్స్ రికార్డ్స్ రికార్డ్స్. కొత్త పాత రికార్డ్స్ ఉంటే బదలు కొట్టడం, కొత్త రికార్డ్స్ ఉంటే క్రియేట్ చేయడం, ఇది రైట్ now OG standard. అలాగే చూస్తే కనుక ఈ పాటని విశ్వ అండ్ శ్రీనివాస్ అని రాస్తే దీంట్లో ఇంగ్లీష్ వర్డ్స్ కూడా ఉంటాయి. Pawan Kalyan అంత ముందు పాటల్లాగే అది రాజ్ కుమారి అని ఆవిడ రాశారట. అద్వితీయ వజ్జాల అనే ఆవిడ ఇందులో కొన్ని జపనీస్ పంక్తులు కూడా రాశారట. అంటే ఆ జపనీస్ పంక్తులు కూడా కొంచెం మన అర్థం కనుక సేకరిస్తే ఆవిడ చెప్పిన ప్రకారం వింటే ఇతనికి తిరుగు లేదు, ఇతనికి ఎదురు లేదు, ఆ కైండ్ ఆఫ్ ఉంది. అంటే క్యారెక్టర్ గురించి రాసిందంటే జపనీస్. ఇది ఎందుకు జపనీస్ వచ్చిందంటే ఇందులో Pawan Kalyan యొక్క క్యారెక్టర్ ఒక సమురాయ్, ఒక సమురాయ్ క్యారెక్టర్ అని చెప్పేసి కూడా మనకి తెలుస్తుంది. అంటే సమురాయ్ అంటే ఒక మనకి ఏంటంటే ఒక యుద్ధ వీరుడు అనుకోవచ్చు పాజిటివ్గా తీసుకుంటే. దానికి ఇంకెలా తీసుకున్నా కూడా ఒక యుద్ధ వీరుడు, సముద్ర నావి నాయకుడు, ఇది చాలా అర్థాలు కనపడుతున్నాయి డిక్షనరీలో చూస్తే. కానీ ఒక సమురాయి పాత్రలు ఇంతకుముందు వచ్చిన సినిమాలు చాలా, అంటే హాలీవుడ్ కైండ్ ఆఫ్ మూవీస్లో కూడా సమురాయి క్యారెక్టర్ అంటే దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది యుద్ధాల విషయంలో, యుద్ధ వీరుడు అని చెప్పి మనం ఇక్కడ ఈ అర్థం తీసుకోవచ్చు. ఇక్కడ Pawan Kalyan ఆ సాంగ్ చూస్తుంటే రకరకాల రకరకాల కట్స్, ఆ స్పీడు, ఆ వెపన్స్ యూజ్ చేయడం, అసలు ఒక కొత్త ఫీలింగ్ అయితే అందరికీ కలిగింది, డౌట్ ఏం లేదు అందులో. అది ఇంకా అలా చూస్తూనే ఉన్నారు జనాలు ఒకరి ద్వారా యునానిమస్ టాక్ అంటారు కదా, అంటే ఓజీలో ఆ ఫస్ట్ సాంగ్ ఇలా ఉంది. ఇంకోటి ఏంటంటే ఆ డివివి ఎంటర్టైన్మెంట్స్ కానీ ఫ్యాన్స్ కానీ ఇంకా ఈ సినిమాలో Pawan Kalyan సృష్టించే తుఫాన్ మామూలుగా ఉండదు. ఈ తుఫాన్ స్టార్ట్ అయింది, ఆ తుఫాన్ తీవ్రత ఎంత ఉండదో తెలీదు, అన్ని రికార్డ్స్ పలకొడుతుంది. అభిమానులకి, ప్రజలకి, ఇండియా మొత్తం ఇండియన్ సినిమా అందరికీ కూడా ఇది ఒక మంచి ఫీల్ ఇస్తుంది ఫీల్ ఇస్తుంది. ఇది డిఫరెంట్. ఈయన ఆయన కెరీర్లోనే ఈ జోనర్లో ఇలాంటి యాక్షన్ ఓరియంటెడ్ సినిమా చేయలేదని చెప్పాలి మనం ఒక రకంగా. ఇక ఇందులో చూస్తే కనుక చాలా స్టైలిష్ లుక్స్, ఎనర్జెటిక్ యాక్షన్, ఇవన్నీ ప్రతిదీ ప్రతి ఎలిమెంటు ఒక ఈ సాంగ్తో అంచనాలు ఎక్కడికో వెళ్ళిపోయి అంచనాలు పెంచుకుంటూ వెళ్ళిపోయాడని చెప్పి మనం చెప్పాలి. చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఇప్పుడు మనకి యూట్యూబ్లో గట్రా మనం ఇది ఉంటుంది, చూడొచ్చు. అలాగే ఆ లిరిక్స్ వీడియోస్ కూడా వచ్చాయి, ఆ జపనీస్ కానీ ఇంగ్లీష్లో కానీ ఈ పాట యొక్క అర్థం ఏంటి, ఈ పాట ఇలా ఎందుకు చిత్రీకరించారు, అలాగే పాటను కూడా తమిళ్ తమిళ హీరో కమ్ సింగరు సింబు పాడాడు. ఆ సింబు గొంతులో కూడా ఈ పాట మారు మోగిందని చెప్పాలి. దానికి ఈ పాటకి మ్యూజిక్ అందించిన తమన్, అలాగే నజీరుద్దీన్, భరత్, అలాగే ఇంగ్లీష్లో పాట రాసిందని చెప్పుకున్న రాసుకున్న వీళ్ళంతా కూడా వీళ్ళ గొంతు కలిపారు ఆ పాటలో. మొత్తం ఇవన్నీ కలిపితే ఒక ఒక గంభీర్, ఓజస్ గంభీర్ అన్నాం కదా, ఈ పాట కూడా ఒక గంభీరంగానే మనకు వినపడుతోంది. ఒక ఏంటంటే ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది, ఏదో ఉరకలేస్తుంది ఆ పాట వింటుంటే కూడా అభిమానులకి, ముందుగా ఫ్యాన్స్కి అయితే అసలు ఎలా ఉందంటే అలా ఉంది, అంత ఆనందం కలిగిస్తుంది ఈ పాట. రియల్గా ఇంత Pawan Kalyan పేరు చెప్తేనే మామూలుగానే ఆ ఒక కొత్త చైతన్యం వచ్చేస్తుంది ఎలాంటి వాడికైనా. పడుకున్నోడు కూడా లేచి డ్యాన్స్ చేయలేదు. అలాంటిది ఆయన చేస్తున్న సినిమా చాలా కాలం తర్వాత సినిమా పాత కమిట్ అయ్యా అని చెప్పి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ కమిట్ అవుతున్న కనబడంలో ఈ ఓజీ ఏమిటో కొన్ని సినిమాలకు అలా ఉంటుందో తెలియదు. ఆ ఫస్ట్ గ్లిమ్స్ వచ్చినప్పటి నుంచి కూడా దాని మీద ఏదో ఒక ఎక్స్పెక్టేషన్, ఒక కొత్త ఎక్స్పెక్టేషన్ ఎందుకు తెలియదు. ఎందుకంటే ఆయన గెటప్ చూసినప్పటి నుంచి, ఆ ఫొటోస్ చూసినప్పటి నుంచి, ఆ న్యూ లుక్, ఆ వెపన్స్ ఇవి పట్టుకోవడం ఇవన్నీ చూస్తుంటే అభిమానుల అసలు ఆనందానికి అవధి లేకుండా పోయింది, అడ్డు లేకుండా పోయింది.
ఇది ఎలాగైనా మా మా పవర్ స్టార్ Pawan Kalyan మాకు ఇచ్చే గిఫ్ట్ దసరా గిఫ్ట్లో ఉంది. ఇది దసరా గిఫ్ట్ లాగా రూపొందింది. దానికి తోడు అన్నీ దీనికి పాజిటివ్ వైబ్స్ కనపడుతున్నాయి అన్ని చోట్ల. యూనిక్ టాక్. ఈ ఫస్ట్ సాంగ్ చాలా మాకు చాలా నచ్చింది, ఆకట్టుకుంది, అద్భుతంగా ఉందని. ఈవెన్ దో మన ఇళ్ళల్లో కూడా అడిగి ఎవరైనా ఫ్యామిలీ వాళ్ళు అంతా ఉంటే అడిగితే బాగుంది, ఏదో కొత్తగా ఉంది. అది కూడా ఆ సాంగ్ కూడా చాలా బాగా కట్ చేశారు, చాలా బాగా కట్ చేశారు. అలాగే ఈ మధ్యకాలంలో చాలా సినిమాలు చూస్తే ఓజీ వర్క్ ఎలా ఉందా అని చెప్పేసి కొంత ఇలాంటి మాటలు వచ్చాయి. కానీ ఇందులో కూడా ఈ సాంగ్ వరకు చూస్తే ఓజీ షార్ట్స్ కూడా చాలా బాగా డీల్ చేశారు, బాగా ఇది చేశారని చెప్పాలి. సో ఈ సినిమా డైరెక్టర్ మనకు తెలిసిందే, సాహో సుజిత్. అతను కూడా చాలా ఈ క్యారెక్టరైజేషన్ కానీ, ఇమ్రాన్ రష్మి బాలీవుడ్ అతను విలన్ క్యారెక్టర్ చేస్తున్నట్టున్నాడు, Priyanka Mohani heroine character female lead, తర్వాత ప్రకాష్ రాజ్ కూడా ఉన్నారని తెలిసింది. సరే, ఈ వీళ్ళందరూ ఇంకా ఈయన చూస్తుంటే ఇంకా మిగిలిన వాళ్ళ విషయం గురించి పెద్దగా ఫ్యాన్స్ ప్రస్తుతం ఆలోచించే పరిస్థితులు, తర్వాత సినిమా పరంగా వీళ్ళందరూ ఎలాగా ఉంటుందో, ఆ యూనిటీకి ఎలా తీసుకొచ్చారో తెలియదు. ఈ కథ కథను అంతా కూడా Pawan Kalyan కోసమే తయారు చేసినట్టుగా ప్రతి పాట, ప్రతి అంటే ప్రతి షాట్ కూడా ఒక హాలీవుడ్ హాలీవుడ్ సినిమాలు మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, యాక్షన్ సినిమాస్. ఆ హాలీవుడ్ సినిమాకి ధీటుగా ఉందనే చెప్పాలి. హాలీవుడ్ సినిమాకి ధీటుగానే ఉంది, అందులో సందేహం లేదు. ఓజస్ గంభీర ఎక్కడెళ్ళినా, ఇంకో మాట అది చూశాను పొద్దునుంచి చూస్తే మా సర్కిల్లోనూ పది పదిహేను మందికి ఓజస్ గంభీర ఓజస్ గంభీర అదేదో రింగ్ టోన్ పెట్టుకుంటున్నారు. ఆ రింగ్ టోన్గా మో మోగేస్తుంది. ఆ ఓజస్ గంభీర ఏంటి అంటే ఆ ఓజస్ ఏమిటో, ఆ తేజస్ ఏమిటో మనకి అది తెలియట్లేదు. అసలు ఆ ఓజస్ అంటే మరి దాని అర్థం ఏంటో కానీ గంభీర ఓజస్ గంభీర ఆయన పేరు కావచ్చు సినిమాలో ఆ సమురే క్యారెక్టర్ అంటున్నారు. కొన్ని కొన్ని మనకు తెలుస్తుంది, మరి అన్నీ తెలియదు కదా. అంతవరకు మనం ఓపిక పట్టాలి, అంతవరకు మనం దాచిపెట్టుకోవాలి. అన్నీ ఓపెన్ అయిపోతే ఎలాగా? ఈ పాట విన్నాం, వింటూ ఉందాం, తర్వాత మళ్ళా తర్వాత సెకండ్ సాంగ్, థర్డ్ సాంగ్. ఎందుకంటే మనకి సెప్టెంబర్ ఇరవై ఐదు రిలీజ్ అంటే అప్పటిదాకా ప్రమోషనల్ యాక్టివిటీస్ ఉంటాయి ఖచ్చితంగా. అంటే పరిపాలనా పరంగాను, లేదంటే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ పరంగాను Pawan Kalyan ప్రమోషన్స్లో మరి అంతలాగా అన్ని రోజులు ఇవ్వలేకపోవచ్చు. కానీ ఈ సినిమా, ఈ ట్రైలరు, ఈ సాంగ్స్ అసలు ఇవే చాలు ప్రమోషన్ ఇంకా ప్రత్యేకించి. ఎందుకంటే ఆ ఓజీ టైటిల్ అంటే ఓజస్ గంభీర అన్న టైటిలే ఒక ఒక వైబ్ ఉంది, పాజిటివ్ వైబ్ ఉంది. తర్వాత తీసుకుంటే ఆయన క్యారెక్టరైజేషన్ ఒక గ్యాంగ్స్టర్గా అంటున్నారు. ఆ గ్యాంగ్స్టర్గా అనేది అతని ఆయన దాంట్లో ఒక కొత్తదనం వస్తుంది. ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు దాని కూడా ఆ గ్లిమ్స్ ఏదో రిలీజ్ అయింది, ఆ కళ్ళు అలాగ అన్నీ చూపి చూస్తుంటే అభిమానులకి ఆ పోస్టర్ చూ సూపర్గా అనిపించింది. తర్వాత ఇంకా చెప్పక్కర్లే, ఫస్ట్ ఈ లిరికల్ సాంగ్ వచ్చేసరికి అసలు ఎక్కడికో ఎక్కడికో మనకి ఇది వెళ్ళిపోయిందన్నమాట. ఇంకా దీని మీద ఫ్యాన్స్, సినిమా క్రిటిక్స్, ఇండస్ట్రీ మాట్లాడుకోవాలి తప్పితే Pawan Kalyan ఈ సినిమాలో ఇది చేసాం అది చేసాం ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఆయన వచ్చి ప్రమోషన్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే దీనికి ఇప్పటికే ఆ పాట ఒక్కటి చాలు, ఏదో ఇంజిన్ లాగా సినిమా ఎలా ఉంటుందో చెప్పేస్తుంది, అది పరుగులెట్టిస్తుంది ఇప్పటికే. ఇంకా మనకి ఇంకా ఆగస్టులో ఉన్న ఫస్ట్ వీక్లో, ఈ నెల నాలుగు వారాలు, ఆ నెలలో మూడు వారాలు, ఏడు వారాలు మనం ఆగాలి. అప్పటిదాకా ఈ ప్రమోషన్స్ బాగా బాగా ట్రైలర్స్, సాంగ్స్తో మళ్ళీ డెఫినెట్గా అలరిస్తారని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి అభిమానులు ప్రస్తుతం ముందైతే ఈ చెప్పే కదా, అలలిక కదలక భయపడలే, అలలు కదలకుండా భయపడ్డాడు ఈయన వచ్చేసరికి. ఎంతలా క్షణ క్షణం ఒక తల తెగిపడలే, క్షణానికి ఒక తల తెగిపడుతోంది. ప్రళయం ఎదురుగా నిలబడి, ఈయన ఒక ప్రళయం, Pawan Kalyan ఒక ప్రళయం ఎదురు నిలబడలే, that is ఓజస్ గంభీరా అనేది పాట రాశారు. దానికి ఆ పాటకు కూడా ఒక టైటిల్గా పెడితే మనకి అసలు ఓజస్ గంభీర ఆ సౌండే చాలు. ఆ స్టోమ్, ఆ ఫైర్ స్టోమ్ అంటే అగ్ని తుఫాను, అగ్ని ఆ తుఫాను ఎలా అయితే వెళుతుందో అలా చుట్టేస్తుంది మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి Pawan Kalyan అభిమానులు అందరినీ కూడా ఒక్కసారిగా కొత్త ప్రపంచం ఇలా ఉంటుంది, రాబోయే ప్రపంచం ఇలా ఉంటుంది అని ఈ సినిమా మనకు ఒక కొత్త సంకేతాలు ఇచ్చింది. దీంతో ఇప్పుడు జనరేషన్ కూడా చాలామంది ఆయన ఫ్యాన్ అవుతారు. మరి ఇప్పుడు ఇప్పుడు మంచి ఆయనకి మంచి రసవత్తరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సినిమా వచ్చిన తర్వాత మీరు ఆయన చేయకపోతే ఈ ఫ్యాన్స్ జనం ఒప్పుకునే ఒప్పుకోరు, ఖచ్చితంగా ఒప్పుకోరు, నో డౌట్. నేను రాజకీయ అక్కడ రాజకీయాలు ఆయన లేకపోతే ఆ పరిస్థితి నడిచేటట్లేదు రాష్ట్రాల్లోనూ కేంద్రంలో కూడా. కాబట్టి ఆయన బ్యాలెన్స్ చేయాలో చెప్పాక ఇంతకుముందు ఒకసారి మాటలో వచ్చింది, ఆయన అన్నీ చేయాలి, ఒక్క మనిషి అన్నీ చేయగలడు, చేస్తారు, no doubt. Hats off to Pawan Kalyan. Pawan Kalyan ఆయన స్టాండర్డ్స్ ఏంటి అనేది మళ్ళీ ఒకసారి కొత్త స్టాండర్డ్స్ సెట్ చేశారు సినిమాల్లో. చూడండి, నిజ జీవితంలో ఎన్నో స్టాండర్డ్స్ సెట్ చేస్తున్నారు. సో ఇటువంటి సినిమా ఇస్తున్నటువంటి డివివి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళకి, అలాగే డైరెక్టర్కి, అట్ the same music ఇచ్చిన తమనికి, ఇతర టెక్నీషియన్లకి ధన్యవాదాలు చెప్తూ, మంచి సినిమా ఇస్తున్నందుకు ఆనందపడుతూ, Pawan Kalyan కి అయితే ఇంకా మేము ధన్యవాదాల స్థితి దాటిపోయాం, ఇంకేమైనా ఇవ్వగలం అనే స్టేజ్కి ఫ్యాన్స్ వచ్చేసాం. కాబట్టి hats off to Pawan Kalyan. నువ్వు మాకు తెలుగు రాష్ట్రంలో పుట్టడం, మమ్మల్ని ఈ విధంగా ఆనందింపజేయడం, అలరింపజేయడం, అలాగే మా మమ్మల్ని పరిపాలన చేయడం కూడా మా అదృష్టంగా భావిస్తూ, ముందు నిన్న నిన్ను కన్న తల్లిదండ్రులకి, నీకు ఈ సంస్కారం నేర్పిన అన్నగారు మెగాస్టార్ వదిన గారు అందరికీ కూడా మేము శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ ఆల్ the best. ఇలాగే సాగాలి, నీతో మా బంధం కూడా ఇలాగే సాగాలని చెప్తూ సెలవు.